ఎన్ని వెళ్ళొచ్చా? ఏ స్కూల్లో ఉంటావా? ఇవన్నీ ఏంటి నీకు బాధ్యత లేదా? నువ్వు స్కూల్ అంతా విజిట్ చేయవా?
మ్యాక్సిమం చేస్తామన్నా కానీ ఏడో తొమ్మిదిలో పిల్లలు.
నీట్గా లేదు. ఆ డోర్లు లేవు. భర్త ఇవన్నీ వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టు.
సార్ సార్
మీరు వర్కర్స్ ఏరి? పిలువు ఉండాలి కదా, పిలువండి వర్కర్స్. మీరు ఎవడు సప్లై రావడం? ఇది
ఆట అనుకుని
నలభై ప్యాకెట్లు కత్తిరించి పిల్లలు రైస్ బాగానే ఉన్నాయా?
లేదు లేదు, విత్తనం అంతే,
అదే లేతయా ముదిరియా అని.
విత్తనం అంతే.
నేను ఈ బెండకాయలు మనం సాంబార్ వేసుకుంటే బాగోతాయి తప్ప పడేస్తారు, నేను రోడ్డు పక్కన పడేస్తారు. ఎలాంటి ఇన్స్పెక్షన్ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు నడిపేటట్టయితే కనుక చదువుకోవచ్చు మీరు కూడా. ఇంకా బెండకాయలు ఏంటి, ఆ ఆనపకాయ ఏంటి, రోడ్డు పక్కన పడేసే కాయలు కొన్ని కోసుకొచ్చి పిల్లలు పెడతారా మీరు? గురుకుల పాఠశాల పెదవేగి, గురుకుల పాఠశాల ఒట్లూరు, ఎవరైతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారో, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వాళ్ళని చదివించాలి. చదువుతోనే వాళ్ళ యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టినటువంటి ఈ గురుకులాలే ఈనాడు నడుస్తూ ఉన్నాయి. దీంట్లో సీట్ల కోసం అనేక మంది మరి చాలా ఇబ్బంది పడి వాళ్ళ పిల్లల్ని చదివిద్దాం, ప్రయోజకులు చేద్దామని కలలు కంటా ఉన్నారు. ఇప్పుడు పెదవేగిలో ఉన్నటువంటి ఆరు వందల యాభై మందికి సరిపడా మగపిల్లలకి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది. మరొక ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మరొక మగపిల్లలకి ఆరు వందల యాభై మందికి, ఒట్టూరులో ఎంత మేడం స్ట్రెంత్? అక్కడ కూడా ఆరు వందల నలభై మందికి ఆడపిల్లలకు ఉంది. మరొక ఆరు వందల నలభై మంది ఆడపిల్లలకు కూడా అక్కడ అవకాశం ఏర్పడే విధంగా ప్రయత్నం చేస్తాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే పాఠశాలలో అదనంగా ఫిఫ్త్ క్లాస్ కాడి నుంచి ఇంటర్మీడియట్ వరకు సెక్షన్ వైజ్ పెంచుకుంటా వెళ్ళటం కోసం నేను అనుమతి తీసుకొచ్చాను. ఎక్కడా అది కార్యరూపం ఇప్పుడు ఈనాటి వరకు కూడా దాల్చలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారు కానీ, డీసీఓ గారు కానీ, స్టాఫ్ కానీ సిబ్బంది కానీ మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ పాలల్లో ఒక్క చుక్క నీళ్లు కలవకూడదు. నాణ్యమైనటువంటి కూరగాయలను వాడాలి. నాణ్యమైనటువంటి వాళ్ళకి చికెన్ పెట్టాలి, గుడ్డు పెట్టాలి, ఫ్రూట్ పెట్టాలి. మెనూలో ఏమాత్రం రాజీ పడినా మరి మా సర్పంచ్ గారు ఎప్పుడైనా విజిట్ చేస్తాడు. జాగ్రత్తగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు.